ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం సాం అం జాం ఐం ఓం రాం దోం త్రాం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. ఓం మాఘమాస దేవతాయై నమః. మాఘపురాణం పద్నాలుగవ అధ్యాయం. బ్రాహ్మణ స్త్రీ భర్తతో స్వర్గమునకు వెళ్ళుట. మాఘపురాణం పద్నాలుగవ అధ్యాయం. ఓ దిలీపుడా, మాఘమాసంలో స్నానమాచరించుట వలన వల్ల కలుగు ఫలములను ఫలమును పార్వతికి ఈశ్వరుడు చెప్పినది వింటివి కదా. అటులని విప్రకన్య తన భర్తతో ఎటుల విష్ణువు సాయుధ్యములు పొందెనో వివరింతును, సావధానుడవై ఆలకింపు. పూర్వకాలమందు కాశ్మీర దేశమందు గల ఒక గ్రామంలో సుబుద్ధి అను బ్రాహ్మణుడు గలడు. అతడు నాలుగు వేదములు చదివి అర్ధతాత్పర్య సహితముగా వర్ణించగల పండితుడు. చదువునందెటుల పాండిత్యము గలదు, బుద్ధి ఎందును పేరుకు తగినట్లే పెద్దలను గౌరవించుట భూతదయ కలిగి అందరి మన్ననలను పొంది ఉండేది. అతడు గొప్ప పండితుడగుట వల్ల అనేక మంది ఇతర పండితులు అతని వద్దకు చేరి శిష్యులై ఆ బ్రాహ్మణునకు పడి ఆ బ్రాహ్మణునకు పది సంవత్సరముల బాలికామణి గలదు. ఆమె పేరు సుశీల. ఆ బాలిక కడు రూపవతి, గుణాల రాశి, అందాల పరిణ, లేడి కన్నుల వలె చక్కటి నయనాలు గలది, నిండు చంద్రుని వంటి ముఖం గలది, తుమ్మెద రెక్కలను బోలు నల్లని పొడుగాటి తల వెంట్రుకలు గలది. ఆమె నడిచిన ఎడల హంస నడకను మరిపించు నడక గలది, అందమైన ముఖవర్చస్సు గలది, కోకిల కంఠము గలది. ఆ సుందరాంగి ముక్కు పండ్ల వరస చూచిన వారికి మరలా మరలా చూడవలనను కోరిక పుట్టు. అటువంటి సర్వలక్షణములు గల తన కుమార్తెను ఎవరికిచ్చి పెళ్లి చేతునా అని తండ్రి సుబుద్ధి ఆలోచించుతుండేది. ఒకనాడు సుమిత్రుడను శిష్యుడొకడు గురువుగారి ఇంట జరుగు దైవ కార్యమునకు పూజా ద్రవ్యములను తెచ్చుటకై అడవికి బయలుదేరి వెళ్ళుచుండగా దారిలోనున్న ఉద్యానవనంలో సుశీల తన స్నేహితురాండ్రతో బంతులాట ఆడుకుంటుండెను. ఆ బంతి బయటకు పడినందున బంతి తెచ్చుటకు తోటల వెలుపలకు సుశీల వచ్చి సుమిత్రుడు చూచినది. సుమిత్రుడు కూడా యుక్త వయస్సులోనున్నాడు. చక్కటి అవయవ సౌష్ఠం గలవాడు, విశాలమైన వృక్షం కలిగి బంగారు కాంతి గల రూపవంతుడు. అతని అందమును సుశీల చూడగానే నివ్వెరబోయింది. అతన్ని తదేక దృష్టితో చూచి అతని వెంటబడింది. సుమిత్రుడు తన కార్యము కొలిది చాలా దూరమేగాడు. అలా కొంత దూరమేగు సరికి ఒక కోనేరు కనిపించిన ఆ కోనేరు నిండా తామర పువ్వులు విరబూసి ఉన్నాయి. తుమ్మెదలు గుంపులుగా ఎగిరి తామర పువ్వులలోని మధువులు గ్రోలుతూ మత్తెక్కి ఎగురుతున్నవి. అచ్చటనున్న వివిధ బల వృక్షాలు పువ్వులతోనూ పండ్లతోనూ నిండి ఉన్నాయి. కోయిలలు తమ మధుర కంఠాలను విప్పి కూయుచున్నవి. మగ నెమళ్ళు ఆడ నెమళ్లకు తమ అందాన్ని చూపించుటకు కాబోలు తమ తమ పింఛములను విప్పి నాట్యమాడుతున్నవి. నీటి జంతువులు తామర తుళ్ళను తింటూ ఒక్కొక్కప్పుడు పైకెగిరి పడుతూ నీటిలో ఈడుతున్నవి. సుమిత్రుడు దూరం నుండి అలసిపోయి వచ్చినందువలన ఆ చల్లని నీరు గ్రోలి చెట్ల నీడను విశ్రమించి ఉండేది. వెనుక నుండి వచ్చిన సుశీల అతడి ప్రకృతి రమణీయతను చూచి మల్లె, జాజి, సంపెంగ పువ్వుల వాసనలకు మన్మథ చేష్టలతో మత్తెక్కినదై చెట్ల క్రింద విశ్రమించి ఉన్న సుమిత్రుని సమీపమునకు మెల్లగా వచ్చి నిలబడినది. సుమిత్రుని సౌందర్యమును కనులారా చూచి చలించిపోయినది. ఇక తానే సుమిత్రుని పలకరించినది. ఓ వందగాడా సుమిత్ర, నిన్ను చూచినది మొదలు నా మనస్సు నా స్వాధీనంలో లేదు. అందుకే నీ వెనుక ఇంత దూరం వచ్చి తిని ఈ ఏకాంత ప్రదేశమున నన్ను కౌగిలించుకొని నాతో కూడు. నీ వయస్సు నా వయస్సు సరిసమానం. ఇద్దరము ఏరి కూర్చిన జంట వలెనున్నాము. ఎలకా గోరింకల వలెను రతీమన్మధుల వలెను లీనమైపోవుదాం. ఆ చెట్లపై ఉన్న గువ్వల జంటలు చూడు, మధువులు త్రాగి మత్తెక్కిన ఆ తుమ్మెదల జంటలు చూడు ఎలా ఉన్నవో. కాన రమ్ము, నా యవ్వన బింకాన్ని ఆఘ్రాణించు, సమయమును జారవిడువకు. నా సుకుమార లేత శరీరాన్ని సున్నితములకు అవయవములను నీకు అర్పింతును. నీవు మన్మధుని వలె వచ్చి నన్ను కౌగిలించుకో అని అనేక విధాల ఆ విప్రకుమారుడు తొందరపెట్టసాగాడు. అంత సుమిత్రుడు నిశ్చేష్టుడై నోట మాట రాక శిలా విగ్రహం వలన కొంతసేపైన తరువాత శిలా విగ్రహం ఆయన. కొంతసేపైన తర్వాత, బాల, నీ మాటలు కూడా పిచ్చిదాని వలెనున్నావు, నీకేదైనా గ్రహము ఆవరించిన దాని సందేహం కలుగుతున్నది. అదియుగాక నీవు నా గురువు కుమార్తె, నేను నీకు అన్ననగుదు, నీవు నాకు ఆ చెల్లి వంటి దానము. నీ మనసును నీవు స్వాధీనం చేసుకోలేని స్థితిలోనున్నావు. నీవెంతటి అందగత్తెవైనను హద్దుమీరి ప్రవర్తించుట భారతనారికి తగదు. అదిగాక నీవు విద్యావన్ విద్యావతి విద్యావంత విద్యావతివి పుణ్యవతివిగాన నీ ప్రయత్నమును మానుకొనుము, నీకు కష్టములు ఎదురవును. వాయు వరుస లేక మన్మధాగ్నికి బలి మనమిద్దరము సంభోగించిన ఆ మహాపాతకము సూర్యచంద్రాదులున్నంత వరకు మనం ఎన్ని జన్మలెత్తినను, ఏ ఏ జన్మలెత్తినను మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఆ నరక బాధల నుండి మనం ఎన్నటికీ విముక్తి నొందజాలం గాన నీ కోరికను అంగీకరింపజాలని. ఇప్పటికే చాలా ఆలస్యమైనది. ఇల్లు బయలుదేరి నా వెంట వచ్చినట్ల గురువర్యులకు తెలిసినతో నిన్ను దండింతురుగాన రమ్ము. ఫలములు కుశలు కుశలు పుష్పములు మొదలగు పూజా ద్రవ్యములను దోడ్కొని పోవుదము అని సుమిత్రుడు అనేక విధాలా బోధించాడు. అంతా ఆ కన్యయు బంగారం, రత్నము, విద్య, అమృతము తనంత తానే వచ్చినప్పుడు నిరాకరించువాడు మూర్ఖుడు గాని వివేకవంతుడు కాదు. నా నిండు యవ్వనాన్ని, నా శరీరాన్ని సమస్తమును నీకర్పించునన్నా నిరాకరించుతున్నావు కదా. సరే, నేను ఇక ఒంటరిగా నా గృహమునకు పోజాలి. నేనిందే ప్రాణత్యాగమునర్చుకుందును. నీ వలన ఒక కన్య చనిపోయినదని నలుగురు నిన్ను ఆడిపోసుకుందు. నన్ను ఒంటరిగా ఈ కారడవిలో వదిలి ఇల్లు చేరిన ఎడల నా తండ్రి నిన్ను విడుచునా? నా కుమార్తె ఏది అని నిన్ను దండించడా? ఈ పాటికి నా చెలికత్తెలు నీతో అడవికి పోయినని చెప్పియే ఉందురుగాన నేను కామబాధ భరించలేకున్నాను, నాతో సంభోగింపుము, నన్ను నీ దానం చేసుకును అని పలికాడు. సుమిత్రుడు ఆమె దీనాలాపములు ఆలకించి సంకట స్థితిలో పడి కొంత తడువు ఆలోచించి ఆ బ్రాహ్మణ కన్యతో రతిక్రీడల తేలుటకై నిశ్చయించుకొని శంకరి ఈ విధంగా వారి ఇరువురును ఆ తటాక సమీపమందొక ప్రదేశమును శుభ్రము చేసి అందు మెత్తని వ్రతములు, మెత్తని పత్రములు, నానావిధ సువాసన వెదజల్లు పుష్పముల బరచి ప్రకృతి సౌందర్యముల దూచి మురిసిపోయి కామతృష్ణ తీర్చుకొని మరికొంతసేపు బంతులాడి గెంతులు వేస్తూ కేకలు వేస్తూ పరుగులిడుతూ ఆడుకొని వారి కామ వికారములను దూచి పక్షులు సిగ్గుపడి ఆ చోటు నుండి ఎగిరిపోయింది. సాధు జంతువులు మొగములు ముడుచుకుని అచ్చటి నుండి కదిలిపోయింది. పొలంలోని కాలువలు మెడవంచినట్టు నీళ్లలో ఉంగిపోయినవి. సూర్యుడు మబ్బుచాటును దాగుతున్నాడు. మాటి మాటికి వారి అన్యోన్య చుంబనములు చూడలేక మధుగ్రోలి మత్తెక్కియున్న తుమ్మెదలు కూడా సిగ్గుపడినవి. ఈ విధంగా వారు ఉల్లాసంగా కొంత తడవు ఉండి సమకుశ పుష్పములు నానావిధ ఫలములు గ్రహించి ఇంటి ముఖం బట్టి ఇల్లు చేరి సుమిత్రుడు గురువునకు నమస్కరించి తెచ్చిన పూజా ద్రవ్యములు సమర్పించాను. అడవికి పోయి కష్టపడి తెచ్చిన వస్తువులు సంతోషంలో గురువు సేకరించి కుమార్తెను చూచి, సుశీల, నీ ఉద్యానవనంలోని చెరులతో బంతులాటలాడి అలసిపోయి ఉన్నావు. పాపం, ఎండకు నీ సుకుమార ముఖారవిందము ఎటుల వాడిపోయి ఉన్నదో కదా. రమ్ము, ఈ మధుర పదార్థములను భుజించి కొంత తడవు విశ్రమింపు. ఆటలాడుకొనుట వల్ల నీవు ధరించి ధరించిన ఉడుపులు కూడా నలిగి ఉన్నవి అని కుమార్తెను ఉద్దగించి తినుబండారములు అందించెను. ఆమె లోలోన బెదురు బెదురు పై లోలోన బెదురు పైకి ఏమి ఎరుగని దాని వల్ల నటించెను. మరి కొంతకాలములకు సుశీలను హిమాలయ ప్రాంతవాసియకు బ్రాహ్మణుడొకడు పెండ్లియాడి అత్తవారింటనే ఉండిపోయింది. మరి కొంతకాలములకు సుశీలను పెండ్లియాడిన బ్రాహ్మణుడు పరలోకగతుడయ్యాడు. భర్త శవంపై బట్టి సుశీల ఏడ్చుతున్నది. చాలా దుఃఖించిన నవ యవ్వనవతి సౌందర్యవతి తన కుమార్తెకు అకాల వైధవ్యము కలిగిన కదా అని గొల్లుమని ఆడదాని వల్లి తండ్రి ఏడ్చుతుంది. ఒయ్యి భగవంతుడా, చిన్న వయస్సునందే ఇంకనూ సంసార సుఖమున్నది అనుభవించగనే ఈమెను విధవరాలను చేసితివా. తండ్రి దీని దీని తండ్రి దీని కాలమెట్లు తీరును తండ్రి దీని కాలమెట్లు తీరును. ప్రజలు విధవను చూచిన యెడల అమంగళకారమని భావించురే, ఏ శుభకార్యములందును పాల్గొనివ్వరు కదా. దీని కర్మనేలా దీనికి ఈ కర్మని ఎలా కలిగించితివి అని పరిపరి విధములుగా దుఃఖించి అంతలో అచ్చోటికి ఒక సిద్ధపురుషుడు భిక్షాటనకై వచ్చాడు. ఆ సమీపమునందే ఆ మూల ఏడుపులు వినబడుతున్నందున శవమున్న చోటుకు వెళ్ళి సుబుద్ధితో, ఆర్యా, మీరు దుఃఖించుటకు కారణమేమి, త్వరగా చెప్పుడు అని పలికాడు. అంతటి సుబుద్ధి సిద్ధపురుషులతో, స్వామి, మా దుఃఖం గురించి ఏమని చెప్పుకుందురు? మీ తేజస్సు చూచుట వలన కొంత ఉపశమనం కలిగినది. ఈ బాలిక నా కుమార్తె. ఆ చనిపోయిన వాడు ఆమె భర్త. వివాహమైన కొల దినములకే ఇతడు చనిపోయినాడు. మాకు ఈమె తప్ప మరెవరూ లేరు. చిన్నతనములోనే ఈమెకు కలిగిన వైధవ్యమును చూడలే కలిగిన వైధవ్యమును చూడలేక మా హృదయములు బ్రద్దలగుచున్నవి. ఇదే మా దుఃఖానికి కారణం. ఈమెకి ఈ దుస్థితికి ఎందుకు కలిగెను? ఈమె పూర్వజన్మం ఎటువంటిదో మీకు తెలిసి ఉన్న యెడల సెలవిండు అని వేడుకొని సిద్ధుడు కొంత తడవు తన దివ్య దృష్టికి అంతా గ్రహించి, విప్రవర విప్రవర్య, నీ కుమార్తె వెనుకటి జన్మలో క్షత్రియ యువతిగా ఉండేది. ఈమె కామాతురత గలదగుటచే కొంతమంది పరపురుష సంపర్కము కలిగి ఉండి తన భర్త నిద్రలోనుండగా అర్ధరాత్రి నిశా సమయమున కత్తితో పొడిచినందున అతడు విలవిల తన్నుకొని ప్రాణములు విడిచెను.
ఆ రక్తపాతము భయానక దృశ్యము చూచి ఆమె భయపడి తాను కూడా కరవాలముతో పొడుచుకొని చనిపోయినది. అటువంటి ఘోర హత్య చేసి ఈ జన్మలో నీ కుమార్తెగా పుట్టినది. ఆమె చేసి ఉన్న దోషం వల్లనే నీ అల్లుడు చనిపోయాడు. ఆమెకు చుట్టుకున్న పాతకముల వల్లనే విధవరాలైనది. అంతటి పాపాత్మురాలు అయినప్పటికీ పుణ్యాత్ములకు మీకు ఎలా జన్మించినదో ఆ వృత్తాంతం కూడా వివరించదని వినుము. చాలా సంవత్సరాల కిందట అనగా నీ కుమార్తె యొక్క పదునాలుగు జన్మల వెనుక మాఘమాసంలో సూర్యభగవానుడు మకర రాశి ఎందుండగా కొంతమంది బ్రాహ్మణ స్త్రీలతో కలిసి యమునా నది తీరమునకు పోయి స్నానం చేసి ఇసుకతో గౌరీదేవి ప్రతిమను చేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేయుచుంది. ఆ బ్రాహ్మణ స్త్రీలు చేసే గౌరీదేవి పూజలో నీ కుమార్తెగా పుట్టిన ఈమె కూడా పాల్గొనటం వల్ల ఆ వచ్చిన పుణ్యఫలం చేతనే నీ వంశంలో నీ కుమార్తెగా పుట్టినది. అయినది నీ శిష్యునితో వల్ల నీ శిష్యునితో రహస్యంగా అడవికి పోయి కం తన వాం తన వాం కామవాంఛ వరకు అతనితో రమించినది. అందువల్లనే ఈ వైధవ్యం కలిగినది. పూర్వజన్మ వల్ల పవిత్రమైన నీ ఇంట నీ ఇంట పుట్టినను ఘోర పాపం చేసి ఉన్నందున తన మగనని పోగొట్టుకుని విధవరాలైంది. కనుక పూర్వజన్మలో చేసిన పాపకర్మ ఈ జన్మలో పాపకర్మ వల్ల నీ కుమార్తెకు అకాల వైధవ్యం కలిగింది. ఇప్పుడు దుఃఖించిన లాభమేమున్నది? కానున్నది కాకమానదు. మనుష్యుడు తాను చేసిన పాపపుణ్యాల ఫలితం ఎప్పటికైనాను అనుభవించవలసినది కదా. దేవతలకైనను కష్టములు తప్పువని పలికిన సిద్ధుని మాటలకు సుబుద్ధి హరే హరే నేనెంతటి పాపపు మాటలు వినవలసి వచ్చినది. పూర్వజన్మలో ఈ నా కుమార్తె తన భర్తను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నది. సరే, ఈ జన్మలో కూడా కన్యగా ఉండి నాకు నా కుమారునితో సమానుడు, తనకు సోదరుడు లాంటి వాడని గ్రహించక నా శిష్యునితో కూడినదా, ఆహా ఎంతటి ఘోరము అని మనసులో విచారించి ఆ సిద్ధుని చూచి, స్వామి మీ పలుకులు ఆలకించినది. మొదలు ఒకవైపు పుత్రికపై కోపము, మరి ఒకవైపు ప్రేమ కలుగుతున్నది. గాన కుమార్తె పాపము నుండి ఎట్లు విముక్తురాలగునో తిరిగి నా అల్లుడు ఎటుల పునర్జీవితులగునో మీరు వినవించవలసి విన్నవించవలసినదని కోరుతున్నానని పలికింది. ఓ సుబుద్ధి, నీ కుమార్తె గురించి నీవడగకపోయినా తన్నివారణోపాయం వివరించవలయనం ఏ నేను ఇలా వచ్చినాను. ఈ మాఘమాసంలో నీ కుమార్తె చేత నదిలో గాని చెరువులో గాని సూర్యోదయం కాగానే స్నానం చేయించి అచటనే ఇసుకతో గౌరీదేవిని చేసి ముత్తైదువులతో కలిసి ధూపదీప నైవేద్యములిచ్చి పూజలు చేయించుము. ఈ విధంగా మాఘమాసమంతయు నీ కుమార్తె చేత చేయించిన ఎడల ఆమెకున్న పంచమహాపాపాలన్నీ తొలగిపోయి ఆమె భర్త కూడా బ్రతుకు. మాఘశుద్ధ విధేనాడు ముత్తైదువుల పాదములకు పసుపు రాసి నుదుట బొట్టు పెట్టి పూజ చేయవలను. రెండు కొత్త చేతులు చేతలు చేటలు తెచ్చి అందొక చేటలో చీర రవికల గుడ్డ, పసుపు కుంకుమ, పండ్లు, తమలపాకులు, ఒక్కలు దక్షిణ పెట్టి దానిపై రెండు రెండవ చేట మూత వేసి ఆ ముత్తైదువులకు సంతృప్తిగా భోజనం పెట్టి సంతోషపెట్టవలెను.
ఆ విధంగా చేసిన యెడల పరపురుష సాంగత్యం వల్ల కలిగిన దోషము నివారణ యగును. కొంతమంది పురుషులు ఉదయముననే నదికి పోయి స్నానం చేయవలనన్న అయిష్టత చూపుదురు గాని అట్టి వరల అట్టి వారల భార్యలైనను వారిని ప్రోత్సాహపరిచి వారు కూడా నిష్ఠతో మాఘమాస స్నానములు చేయవలెను. వంశాభివృద్ధికి గాని కుటుంబ గౌరవానికి గాని స్త్రీయే ప్రధాన కారకురాలు కనుక ఈ మాఘమాస స్నానం తప్పక స్త్రీ ఆచరించవలెను. ఈ మాఘమాసమంతయు పురాణములు చదివి హరికథలు గాని హరినామ కీర్తనలు గాని ఆలకించుతూ దాన ధర్మములు చేసిన యెడల దానికన్నా ఫలితం మరొక మరొక వ్రతముందును కలుగుదు. ముని సత్తములు మాఘమాస స్నానములు చేసి తపస్సు చేసుకున్నచో వారు సిద్ధులగుదురు. మతి లేని వారిలచే మాఘస్థానములు విడువక చేయించిన వారి పిచ్చుకుదురు. కుష్ఠవ్యాధితో బాధపడు వారులు మాఘస్థానములు చేసిన వారికి రోగ నివృత్తి గాక మంచి పుణ్యాత్ములకు. స్త్రీ గాని పురుషుడు గాని మాఘమాస స్నానములు డాంబికంతో నలుగురు చూచి పొగుడుతున్నట్లుగా గాక చిత్తశుద్ధితో స్నానములు చేసి విష్ణు దర్శనము, సూర్య నమస్కారములు, పురాణములు చదువుట, హరినామ సంకీర్తనలు చేయటం మొదలుగునవి నిరాడంబరంగా చేయవలెను. మాఘమాస స్నానములు చేయుచున్నానని తన్ను తాను పొగడుకొనకరాదు. అటుల చేసిన చిత్తశుద్ధి లేని శివ పూజ లేలర అను రీతిగా నిష్ప్రయోజనములకు అని సుబుద్ధికి భిక్షాటనకై వచ్చిన సిద్ధుడు ఉపదేశించాడు. ఈ విధంగా సిద్ధుడు ఓ శంకరి, ఆ విధంగా సిద్ధుని ఉపదేశములు పొందిన సుబుద్ధి తన కుమార్తె చేత మాఘస్నానములు ఆచరింపజేసి దానపుణ్యములు చేయించగా చనిపోయిన అల్లుడు తిరిగి నిద్ర మేల్కాంచిన వాని వలె లేచి జరిగిన వృత్తాంతమును విని తాను కూడా తన భార్యతో పుణ్యకార్యములను చేసి పాపరహితుడయ్యాను. ఇది మాఘపురాణం పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.